హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు వీడియోలో ఆర్గానిక్గా పండించుకున్న పసుపు కొమ్ములతో Home made పసుపు పొడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను మా గార్డెన్లో పసుపు మొక్కలను చిన్ని చిన్ని పాట్స్లో పెట్టుకున్నాను. అవి చాలా చక్కగా పెరిగాయి. పసుపు పూలు కూడా బాగా పూసాయి. వింటర్ సీజన్లో దుంప నాటాను, సమ్మర్లో హార్వెస్ట్ చేసుకున్నాను. ఆకులన్నీ ఇలా ఎండిపోయినాయంటే పసుపు కొమ్ములు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయని అర్థం. ఆకులన్నీ ఎండిపోయినాయి కదా అని హార్వెస్ట్ చేసుకున్నాను. చిన్ని పాట్స్లో పెట్టుకున్నా కూడా పసుపు మంచిగానే పండింది. 3 పాట్స్లో పెట్టుకున్నాను. పసుపు కొమ్ములు ఒక బేషండు వచ్చాయి మాకు. మా గార్డెన్లో చిన్ని చిన్ని పాట్స్లో పండించుకున్న పసుపు కొమ్ములండి ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇప్పుడు ఈ ఆర్గానిక్ పసుపు కొమ్ములను క్లీనింగ్ ఎలా చేసుకోవాలో, వీటితో పసుపు పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ వెడల్పుగా ఉన్న టబ్బును ఒకటి తీసుకున్నాను. వీటిలో పసుపు కొమ్ములన్నిటినీ వేసి పావు గంట నానబెట్టుకుంటున్నాను. పావు గంట నానిన తరువాత కొమ్ములకు ఉన్న మట్టినంతా శుభ్రంగా రుద్దేసుకోవాలి. మట్టి అంతా పోయే వరకు నీళ్లు మార్చుకుంటూ కడుక్కోవాలి. 3-4 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మట్టి అంతా పోయేలాగా ఈ విధంగా కడిగి పెట్టుకోవాలి. ఇవి తల్లి వేర్లు, వీటిని కూడా శుభ్రంగా కడుక్కోవాలి. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి. ఈ తల్లివేరు దుంప నుండి పసుపు కొమ్ములు వస్తాయి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న పసుపు కొమ్ములన్నిటినీ మరుగుతున్న వేడి నీటిలో వేసుకోవాలి. వెడల్పుగా అడుగు మందంగా ఉన్న గిన్నెని తీసుకున్నాను. దుంపలన్నిటినీ వీటిలో వేసేసి 20 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా 2-3 పొంగులు వస్తే సరిపోతుంది. దుంప ఉడికింది లేనిది చెక్ చేసుకుందాం. నేను ఒక స్పోర్కును తీసుకున్నాను. లైట్గా గుచ్చితే స్మూత్గా దిగిపోయింది. ఇలా ఉడికితే చాలు. ఇక స్టవ్ కట్టేసి పసుపు దుంపలన్నిటినీ తీసి ఒక బేషన్లోకి వేసి చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత వీటిల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. పసుపు కొమ్ములన్నిటినీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ పచ్చి పసుపు కొమ్ములను ఎండలో పలచగా పరిచి 3 డేస్ వరకు ఎండనివ్వాలి. 3 డేస్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా ఎండాయో. మనము కొమ్ముని ఇరిపితే పటక్కమని ఇరిగేలాగా ఉండాలి, గలగలమని శబ్దం రావాలి. ఇలా ఇరిగే వరకు మంచిగా ఎండనివ్వాలి. వీటితో Home made పసుపు పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? తడంటూ లేకుండా కొద్దిసేపు ఎండలో పెట్టుకున్న మిక్సీ జార్ని తీసుకొని దానిలో కొమ్ములను వేసి మెత్తని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇలాంటి పిండి జల్లెడను తీసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకున్న పసుపు పొడిని జల్లెడలో వేసి జల్లించుకోవాలి. ఈ శ్రమ అంతా మాకు వద్దు అనుకుంటే పసుపు ఆడించుకునే మిల్లులో ఆడించుకోవచ్చు. జల్లించగా మిగిలిన మొరాలను మిక్సీ జారులో వేసి మరికొన్ని పసుపు కొమ్ములను కూడా మిక్సీ జారులో వేసి మిక్సీ పట్టుకోవాలి. పసుపు కొమ్ములన్నీ అయిపోయే వరకు ఇదే ప్రాసెస్లోనే చేసుకోవాలి. ఎండిన పసుపు కొమ్ములను మిక్సీ పడితే ఇంత పసుపు వచ్చింది మాకు.
ఇలా జల్లించుకున్న పసుపు పొడిని మరలా మిక్సీలో వేసి మెత్తని పౌడర్ లాగా చేసుకున్నాను. రెండోసారి మిక్సీలో వేయటం వల్ల చాలా మెత్తగా ఉంది. ఈ పసుపు పొడిని చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోండి. పచ్చిగా ఉన్నప్పుడు బేషనుడు పసుపు కొమ్ములు వచ్చాయి. ఎండినాక అర బేషన్లు పసుపు కొమ్ములు వచ్చాయి. పసుపు పొడి తయారు అయినాక మొత్తం కలిపి కేజీ వచ్చింది. పసుపు మొక్కలను పెంచటం ఈజీ. పసుపు పొడిని తయారు చేయాలంటే ఇంత ప్రాసెస్ చేయాలి. రైతు ఇంత కష్టపడి పసుపును పండించి మార్కెట్లో అమ్ముతున్నారా అని వారి కష్టం ఏమిటో ఇప్పుడు తెలిసింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఆర్గానిక్ పసుపు పొడిని తయారు చేసుకునే విధానం. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.